హాయ్ నమస్తే అండి, నేను మీ Imran Khan. Welcome to Bharatcars. Bharatcars Madanapalle అండి. అంటే నిన్న చిన్న చిన్న బండ్లను పెట్టినాము. ఈ రోజు అంటే మన ఆఫీస్ అంటే మన బ్రాండ్ తగ్గట్టు మన బ్రాండ్ బండి వచ్చిందండి, Etios అండి, రెండు వేల పదహారు. ఎందుకంటే కామన్ గా మన దగ్గర పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదహైదు ఇవే ఎక్కువ నడుస్తూ ఉంటాయి కాబట్టి రేర్గా అంటే చాలా మంది అడుగుతారు లేటెస్ట్ అంటే సిక్స్టీన్ సెవెంటీన్ ఏమైనా మోడల్ ఉన్నాయా అని చెప్పి. చాలా వరకు మన దగ్గర రాలేదు. ఎందుకంటే ఎందుకంటే ఈ కామన్గా డ్రైవర్స్ అంటే ట్యాక్సీ పర్మిట్ వాళ్ళు ట్యాక్సీ పర్పస్ కోసం పన్నెండు, పదమూడు, పద్నాలుగు ఇవే కొంటుంటారు. కానీ ఇంకా పదహారు నుంచి ఎవరైనా ఓన్ పర్పస్ లేకపోతే ఏదైనా కొద్దిగా ట్యాక్సీ పర్పస్ వాళ్ళే కొద్దిగా ఏదైనా మంచి బండి కావాలనుకున్న వాళ్ళు తీసుకుంటుంటారు. సో బండి గురించి మాట్లాడుకుంటే రెండు వేల పదహారు అండి, Etios ప్లాటినం రెండు వేల పదహారు అండి మోడల్, జీడీ అండి, జీడీ జీడీ స్పెషల్ ఎడిషన్ అంటారు దీనికి. ఎందుకంటే దీనికి ఏంటి మీకేమంటే దీంట్లో డబల్ డాష్ బోర్డ్ వస్తుంది, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అంటే నాన్ ఎయిర్ బ్యాగ్ కూడా వస్తాయి అనమాట దీంట్లో Etios మీకు కామన్గా. అండ్ దాంట్లో బ్లాక్ డాష్ బోర్డ్ వస్తుంది, డబల్ డాష్ బోర్డ్ వస్తుంది. Etios అయితే చాలా వేరియంట్స్ ఉన్నాయి, కానీ మనకు అది తెలియదు. ఎందుకంటే చాలా వరకు తెలిసింది ఏమంటే జీడీ, వీడి, విఎక్స్డి అంతే. కానీ జీడీలో ఎయిర్ బ్యాగ్ ఉంది, నాన్ ఎయిర్ బ్యాగ్ ఉంది, బ్లాక్ డాష్ బోర్డ్ ఉంది, డబల్ డాష్ బోర్డ్ ఉంది, వుడెన్ డాష్ బోర్డ్ ఉంది, ఇట్లా చాలా వస్తాయండి. చాలా చిన్న చిన్న తేడాలతో ప్రైజ్లు ఎక్కువ మారుతూ ఉంటాయి అనమాట. బండి చూద్దాం రండి. బండి సిల్వర్ కలర్ రెండు ఏపీ జీరో టూ అండి, అనంతపూర్ పాసింగ్ బండి. బండి అయితే చాలా బాగుంటుంది. అంటే కామన్ గా డీలర్ బండే అండి, ఎందుకంటే Etios ఖచ్చితంగా మన దగ్గర అయితే డీలర్ బండ్లే ఉంటాయి. ఒకసారి బండి గురించి మాట్లాడుకుంటాం మనము. బండి గురించి మాట్లాడుకుంటే టైర్ చూసుకుంటే మనము జేకే టైర్స్ అండి, నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి చూసుకోండి, జేకే టైర్స్ అన్నమాట. ఇన్సూరెన్స్ గురించి మాట్లాడదాం. ఇన్సూరెన్స్ గురించి మాట్లాడితే యాక్చువల్గా ఇన్సూరెన్స్ ఈరోజు మధ్యాహ్నమే కట్టినాడండి. ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట I mean ఆ మధ్యలో ఈరోజు ఇన్సూరెన్స్ కూడా లేకుండా బాగుండదు, ఇన్సూరెన్స్ కూడా కట్టిద్దాం మనము, ఇన్సూరెన్స్ కడితే బాగుంటుంది ఇమ్రాన్ అని చెప్పి వాళ్ళే ఫుల్ ఇన్సూరెన్స్ నాలుగు లక్షల డెబ్బై వేలు ఇన్సూరెన్స్ ఐడి వాల్యూ కూడా ఉంది. ఈ రోజే కట్టినారు, ఫ్రెష్గా ఈ రోజే కట్టినారు. ఇంకో సంవత్సరం వరకు మీకు ఇన్సూరెన్స్ ఉంటుంది. అండ్ ఫైనాన్స్ ఆప్షన్ పోయే వాళ్ళకు కూడా మంచి అంటే టకామని చెప్పి ఫైనాన్స్ అయిపోవాలని చెప్పి ఇన్సూరెన్స్ కూడా రెడీగా కట్టి పెట్టేసినారు. టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉన్నాయి. రీడింగ్ పరంగా ఎత్తుకుంటే లక్ష అరవై ఆరు వేలు అయితే రీడింగ్ ఉంది. ఒకసారి మీకు ఆన్ చేసి కూడా చూపిస్తాను. ఒకసారి లోపల ఇంటీరియర్ కూడా చూడండి, మీకు అర్థమవుతుంది. లక్ష అరవై ఆరు వేలు అండి రీడింగ్ చూసుకుంటే లక్ష అరవై ఆరు వేలు ఉంది. ఇంకా లోపల ఇంటీరియర్ విషయానికి వస్తే ప్లేయర్ కూడా చూడండి, ప్లేయర్ ఇది కంపెనీ ప్లేయర్ కాదు, బయట ప్లేయర్ మామూలు ఆండ్రాయిడ్ ప్లేయర్ వేసుకున్నారు. బండి ఇంజిన్ కండిషన్ కానీ, ఇంజిన్ అయితే మీరు నేను హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ చెప్పేది అంటే Etios పరంగా మా దగ్గర మీరు ఏం చూసే పని ఉండదు. లోపల ఇంటీరియర్ కూడా చూసుకోండి, ఇంటీరియర్ కానీ లోపల సీట్లు కానీ, ఈ ముందర సీట్స్ మట్టుకు లోపల అంటే ఈ సీట్లు ముందర సీట్లు రెండు కవర్లు కూడా కుట్టించినారండి. అంటే కొద్దిగా చిన్నగా ఒక అవి చినిగి ఉన్నాయి కాబట్టి రెండు సీట్లు కూడా కుట్టించినాడు అనమాట.
ఎందుకంటే ఈ రెండు ముందర సీట్లు అయితే కొద్దిగా చినిగినాయి, దానికోసం అయితే రెండు సీట్లు కూడా కొట్టించినాడు. ఇంకా బాడీ పరంగా, బాడీ లైన్ పరంగా అయితే బండి చాలా బాగుంటుంది. రెండు వేల పదహారు కదా, కొద్దిగా లేటెస్ట్ బండే. ఇంకా బ్యాక్ సైడ్ కూడా చూసుకోండి మీరు, జీడీ అన్నమాట. జీడీ ఒకసారి మనము డిక్కీ కూడా ఓపెన్ చేద్దాము. లోపల చూసుకోండి మీరు. మీరు లోపల చూసుకుంటే మెయిన్ దీన్ని ఏమంటే ఎటియోస్ ఏమంటే చాలా వరకు స్పేస్ ఉంటుందండి, లోపలంతా స్పేసియస్గా ఉంటుంది చాలా. దానికోసమే కామన్గా ఎటియోస్ అంటేనే ట్యాక్సీ వాళ్ళు టకామని చెప్పి ఎత్తుకుంటారు. నాన్ యాక్సిడెంటల్ ఉంటుంది బండి కూడా, ఎక్కడ కానీ మీరు చూసుకోవచ్చు. బండి వచ్చి చూసుకుంటే మీకే అర్థమవుతుంది, యాక్సిడెంటల్ సర్వీస్ ఏముండదు. బ్యానెట్ కానీ మీకు వెనకాల డిక్కీ కానీ ఏది కూడా నాన్ రీప్లేస్ ఉంటాయండి బండి అయితే. లోపల కూడా చూపిస్తాను ఒకసారి. స్టెప్నీ చూడండి, స్టెప్నీ చూసుకుంటే స్టెప్నీ కూడా ఎయిటీ పర్సెంట్ ఉందండి, అంటే ఫుల్ ఇంచుమించు ఫుల్ ఉందన్నమాట. ఇంకా లోపల ఇక్కడ కూడా చూసుకోండి మీరు, కామన్గా లోపల ఎక్కడ చూసుకున్నా కూడా hundred percent hundred to hundred percent ఎక్కడగా నాన్ నాన్ యాక్సిడెంటల్ కంపల్సరీగా ఉంటుంది బండి అయితే. మీరు ఖచ్చితంగా కన్ను మూసుకొని నా దగ్గర తీసుకొని పోవచ్చు, ఎందుకంటే బండి అయితే ఎటియోస్ పరంగా అంటే వేరే బండ్లు ఎట్టుంటాయి ఏమనేది దాని పరంగా నేను చెప్తాను. కానీ Etios hundred percent hundred percent జెన్యున్గా ఉంటాయి మన దగ్గర అయితే కనుక. బండి ఒకసారి మీరు కొద్దిగా డిస్టెన్స్ నుంచి చూపిస్తాను, మీరు ఒకసారి గమనించవచ్చు. బాడీ లైన్ కానీ బండి కానీ ఇంజన్ అంటే ఇంజన్ బీటింగ్ కానీ అంతా చాలా బాగుంటాయి అన్నమాట. ఒకసారి బండి కూడా నేను అంటే లోపల బ్యానెట్ ఎత్తి చూపిస్తాను. బ్యానెట్ లోపల కూడా ఎందుకంటే కొద్దిగా డే డే ఫాలో అయింది, మేము వీడియోస్ అయితే ఒక రెండు మూడు వీడియోస్ అయితే చేయాలి, దానికోసం కొద్దిగా భిన్న భిన్న చేస్తాను. ఒకసారి మీకు బ్యానెట్ ఎత్తి చూపిస్తానండి. మీకు డోర్ సెట్టింగ్స్ కూడా అవసరం లేదండి, ఎందుకంటే ఎప్పుడు కానీ నేను చెప్తా ఇటియోస్కి అయితే కామన్గా మన దగ్గర మంచి బండ్లు ఉంటాయి అండ్ డీలర్స్ బండ్లే ఉంటాయి. చాలా వరకు పనులు అనేది చేపించి పెడతారండి ఖచ్చితంగా. మీకు డోర్స్ కూడా చాలా బాగా పడతాయి. ఇవి ఇవి చెప్తాను నేను కామన్గా ఎప్పుడు కానీ ఇవి గమనించుకోండి. అపరామ్స్ కానీ ఎక్కడికైనా ఈ చెంపలు కానీ మీకు ఈ స్పార్క్ టాకాలు కానీ అన్నీ గమనించుకోండి. క్లీన్గా వచ్చినప్పుడు క్లీన్గా చెక్ చేసుకోండి, చెక్ చేసుకొని బండి తీసుకోండి. సస్పెన్షన్ కానీ ఇంజిన్ పరంగా కానీ ఇంజిన్ బాగుంటేనే తీసుకోండి మన దగ్గర, బాగలేకపోతే దయచేసి తీసుకోవద్దండి. నేనే చెప్తా కదా, బండి బాగలేకపోతే నేను చెప్పేస్తాను కూడా, బండి బాగలేదు ఫలానా పని ఉంది ఏదైనా ఉంటే ఉన్నట్లుగా నేను ఖచ్చితంగా చెప్తానండి. మీరు రండి, ఎవరైనా రావా రావాలనుకుంటే దయచేసి మదనపల్లిలో మా ఆఫీస్ భారత్ కార్స్ అండి. మా ఆఫీస్ అడ్రస్ కూడా బసినకొండ కాడండి, బసినకొండ కాడ రాయల్ ఎన్ఫీల్డ్ షోరూమ్ ఎదురుగా అండి. మీరు రావాలనుకుంటే దయచేసి బసినకొండ అంటే మదనపల్లిలో, ఆంధ్రప్రదేశ్లోని అన్నమయ్య జిల్లా మదనపల్లి అండి. మదనపల్లిలో బసినకొండ కాడ రాయల్ ఎన్ఫీల్డ్ షోరూమ్ పక్కనే బ- ఈ బుల్లెట్ షోరూమ్ అంటారు. బుల్లెట్ షోరూమ్ పక్కనే అండి మా ఆఫీస్ భారత్ కార్స్. ఎప్పుడు ఇట్లా బండ్లు అంటే మంచి మంచి బండ్లన్నీ మీకు భారత్ కార్స్లోనే ఉంటాయి. ఖచ్చితంగా చెప్తాను, ఇది నేను కావాలంటే హండ్రెడ్ పర్సెంట్ రాసిస్తాను. మంచి బండ్లు మా దగ్గరే ఉంటాయి. దయచేసి ఎవరైనా రావాలనుకుంటే వచ్చి లైవ్లో చెక్ చేసుకోండి బండి. దయచేసి ఎక్కడికంటే అక్కడ రేట్లు అయితే అడగద్దండి దయచేసి, ఎందుకంటే మంచి బండ్లు మీకు ఎక్కడ కూడా బయట కూడా లేవండి. బయట కూడా బండ్లు చాలా దొర దొరకడం కూడా చాలా కష్టం అయిపోతుంది. మంచి బండ్లు ఎక్కడ కూడా లేవు. దయచేసి మంచి బండి తీసుకునేటప్పుడు ఒక పదివేలు ఎక్కువైనా పర్వాలేదు, మంచి బండి తీసుకోండి. మా దగ్గర తీసుకుంటే అంటే మీరు బయట ఆఫీస్లో కూడా తీసుకుంటే ఎక్కడైనా కూడా పర్వాలేదు, మా దగ్గర తీసుకుంటే మీకు కరెక్ట్గా వారంటీ గ్యారంటీ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎవరు కానీ ఏ ఆఫీస్లో కానీ మీకు వారంటీ అనేది ఇయ్యరు, గ్యారంటీ అనేది ఇయ్యరు. నేనైతే ఖచ్చితంగా ఇస్తాను. ఎందుకంటే నే- నేను వన్స్ ఒకసారి బండి చెక్ చేసుకుని క్లీన్గా మనకు ఓకే అంటేనే నా- నేను గ్యారంటీ కానీ వారంటీ కానీ ఇవ్వగలను. అదేమంటే మా దగ్గర ఇటియోస్కి ఏమంటే మీకు ప్లస్ పాయింట్ అంటే వేరే బండ్లకి ఇన్సూరెన్స్ ఉంటాయో లేదో అది తెలియదు, కానీ మనకు మన దగ్గర ఎత్తుకుంటే మీరు ప్రతి బండికి మీరు చూసింటారు, ప్రతి బండి నేను పెట్టిన ప్రతి బండి కూడా మీకు టైర్స్ ఫుల్ ఉంటాయి ఖచ్చితంగా. ఇన్సూ- ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఉంటుందన్నమాట. ఈ బండికి లేదు, కానీ ఈరోజు మధ్యాహ్నమే ఫుల్ ఇన్సూరెన్స్ కూడా కట్టేసినారు. ఎవరైనా ఫైనాన్స్ ఆప్షన్కి వచ్చినా కూడా టకామని చెప్పి పని అయిపోతుందండి. ఓకే రైట్, ఇంకా లాస్ట్ మనం రేట్ విషయానికి వచ్చేద్దాం. రేట్ విషయానికి వస్తే ఆరు లక్షల పాతిక వేలండి, six lakhs twenty five thousand అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ కూడా ఎక్కువ వద్దండి దయచేసి, ఎందుకంటే మంచి బండి పదహారు బండి ప్లాటినం కాబట్టి రేట్ కూడా నెగోషియేషన్ ఎక్కువ వద్దు. మీరు దయచేసి రండి, ఫస్ట్ ఆఫీస్ కాడికి వచ్చి విజిట్ చేయండి, బండి చూడండి, నేను మాట్లాడిస్తాను. ఎందుకంటే మీకు అన్ని కలిసి వచ్చినాయి దీంట్లో. ఇన్సూరెన్స్ ఉంది, టైర్స్ ఉన్నాయి, ఇంజిన్ కండిషన్ బాగుంది, బండి బాగుంది. మీరేం రూపాయి పెట్టే పని ఉండదు. దయచేసి తీసుకొని బాడీ తోలుకోవడమే. అది కూడా బండి కూడా ఏపీ జీరో టూ అన్నమాట, ఎందుకంటే థర్టీ నైన్ రీ నెంబర్ కూడా కాదు, డైరెక్ట్ ఏపీ బండి అండి. అందుకని దయచేసి ఎవరైనా కావాలంటే ఆఫీస్కి రండి, విజిట్ చేయండి, బండి తీసుకోండి. ఓకే, thank you అండి, thank you very much. నా కెమెరామెన్ మాలిక్తో నేను ఇమ్రాన్ ఖాన్. జై హింద్.